మనుషుల మీద ఎందుకు ఆధారపడతావు? ఆర్థిక సహాయం చేస్తారని, ఉద్యోగం ఇప్పిస్తారు అని, వివాహం జరిగిస్తారని ఏదైతే ఆశిస్తున్నావో అది జరగదు. నేను తప్ప ఈ భూమి మీద నీకు సహాయము చేసేవారు ఎవరూ లేరు. నేనే నీకు సహాయం చేసెదను. మనుషులను నమ్మి నీ జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునవద్దు. నీ నిర్ణయాల మీద నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నా సన్నిధిలో ప్రార్థించు, నీకు మంచి మార్గము తెలియజేసెదను. నీ ముందు ఉన్న సమస్య ఎంత పెద్దదైన కఠినమైనదైన నీవు బలహీనుడివి లేదా ఒంటరిగా పోరాడుతున్నాను, ఏం చేయాలి అని బాధపడుతున్నావు కదా, బాధపడకు. దేవుడు నీ పక్షాన ఉండి యుద్ధం చేస్తాడు, నీకు విజయాన్ని ఇస్తాడు. ధైర్యంగా నిలబడు. నువ్వు ఊహించని విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నీ సమస్యను భరించలేకపోతున్నావా? నీ అప్పల సమస్యలు తీర్చుకోలేకపోతున్నావా? నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది అని చింతిస్తున్నావా? నా జీవితంలో మంచి రోజులు రావు అని ఆలోచిస్తున్నావా? దిగులు పడకు, భయపడకు. నేనే నీ దేవుడను, నేను నీకు సహాయం